Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకును అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. అయితే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఎంతకాలం సజీలేఖలు ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఇదిగో నాయన ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి. మేము చేయు ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. మీ సహాయాన్ని ఇవ్వండి, మీ యొక్క కృపని మాతో ఉంచమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో మీ యొక్క సహాయాన్ని ఇచ్చి విజయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయం అండి. వాళ్ళు ఈ రోజు నాయన తండ్రి తలపెట్టే ప్రతి పనినైనా మీ చిత్తానుసారంగా చేసిన ఆయన తద్వారా విజయాన్ని పొందుకోవడానికి మీ కృప దయచండి. వాళ్ళ యొక్క రాకపోకలను భద్రపరచండి, వాళ్ళకి పనిపాట్ల తోడుగా ఉండండి. ప్రతి దాంట్లోనైనా వాళ్ళకి కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని, శక్తిని, మీ సహాయాన్ని, మీ యొక్క కృపని నిండుగా మెండుగా అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఎంతకాలం కాచి కాపాడారు నాయన. నూతన సంవత్సరం దయకిటనిచ్చారు, మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఉండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు నాయన తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి నాయన తండ్రి. అయ్యా ఇంకా అనేక సంవత్సరాలు నాయన తండ్రి అయ్యా మీలో ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకి ఆశీర్వాదకరంగా బిడ్డలు సహాయం దయచండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది ప్రియులునైనా తమ ప్రియులను పోగొట్టుకున్న ఆయన తండ్రి అయ్యా మీ పాదాల చెంత మొర పెడుతున్నారు. బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ కనికరం చూపించండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. అయ్యా మీలో ఉన్న నిరీక్షణ చేత ఆదరింపబడిన ఆయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన తండ్రి అయ్యా ఎవరు ఏ అవస్థలో ఉన్నారో, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి భయంకర పరిస్థితులు ఉన్న ప్రతి పరిస్థితిని మార్చగలిగే దేవుడు నాయన, శక్తి కలిగిన దేవుడు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇచ్చి తండ్రి ప్రతి దాంట్లో నుంచి నాయన తండ్రి వాళ్ళకి విడుదల దయచేసి నాయన మీ ఆత్మతో మీ శక్తితో నింపి మీ కృపతో నింపి తండ్రి అయ్యా మీ కొరకునైనా రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం ఇమ్మని తండ్రి మరొకసారి నాయన తండ్రి ఈరోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. తిరిగి రాత్రి గల ప్రార్థన పాల్గొ.
అంతవరకు నైనా మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని, అయ్యా మీ రాకడకు సిద్ధపరచనిచ్చే జీవభాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరితో తోడుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.